అలాగే స్వామివారి తీర్థం కావాలనుకుంటే సంతానం లేని కాకపోయినా, వివాహం కాకపోయినా, ఆడవారికి సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులు ఉంటే కనుక స్వామివారి సంకల్పించుకుని ఆ ఒక అమావాస్య, మాఘ అమావాస్య నాడు స్వామివారి శ్రీపుష్పోత్సవం జరుగుతుంది ఐదో రోజు. ఆ రోజుని స్వామివారి సాయంత్రం ఆరున్నర ఏడు గంటలకల్లా శ్రీపుష్పోత్సవం ప్రారంభమవుతుంది. అప్పుడు తీర్థం అమ్మవారి యొక్క కుంకుమభరణ ఉచితంగా స్వామివారికి ప్రసాదం చేస్తారు. భక్తులందరూ కూడా చాలా విశేషంగా వస్తారని ఇక్కడ. అదేవిధంగా స్వామివారికి ఉన్న రెండవ ఉత్సవం ఏమిటి అంటే కార్తీక పున్నమి. ఇక కార్తీక జ్యోతి అనే కర్పూర జ్యోతి అనేది కాశీలోను, ఆచంటలోను, అరుణాచలంలోనూ ఉంది. ఈ యొక్క ఆచంటలో కార్తీక కర్పూర జ్యోతి గుర్తుగా హోమం చేసి కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం ఆరు గంటలకి కర్పూర జ్యోతి వెలిగించి అనంతరం జలావతారం జరగడం జలావతారం వెలిగిస్తారు. ఇక ఈ కర్పూర జ్యోతిలో వివిధ రాష్ట్రాల నుంచి ఎక్కడి నుంచో భక్తులందరూ కూడా ఉపవాసం ఉండి ఆ పౌర్ణమి నాడు సాయంకాలం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఆరున్నర గంటలకెల్లా జ్యోతి వెలిగిస్తారండి. భక్తులందరూ కూడా శివనామస్మరణ చేసుకుంటూ స్వామివారి సంకల్పించుకుంటూ స్వామిని స్మరించుకుంటూ అందరూ కూడా భక్తిపూర్వకంగా ఆవనే వడ్డించుకుంటారు. ఆ ఒక్కరోజు వచ్చే ఆవనే సుమారుగా ఇంచుమించుగా పదిహేను వందల నుండి రెండు వేల కేజీల వరకు వస్తుందండి. ప్రతిరోజు మళ్ళా తిరిగి దాన్ని ఆ మండుగలో రోజు ఒక పది నుంచి పదిహేను కేజీలు దాంట్లో ప్రతిరోజు తిరిగి మళ్ళీ వడ్డిస్తూ ఉంటారు. అలా ఈ యొక్క కర్పూర జ్యోతి రెండు మాసాలు సుమారుగా ఖచ్చితంగా వెలుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క జ్యోతిని చూడడానికి చాలా రాష్ట్రాల నుంచి వస్తారండి. ఈ యొక్క కర్పూర జ్యోతి అనేది ఆచంటలోనే, కాశీలోను, అరుణాచలంలోను ఇక్కడే ఉంది, ఇంకెక్కడా లేదండి ఈ జ్యోతి అనేది.